నమస్తే, మీరు చూస్తున్న PVR న్యూస్, నేను మీ పీవీఆర్ ఆదన్. ఈనాటి ముఖ్యాంశాలు మనం చూద్దాం.
సచివాలయ ఉద్యోగులు ప్రజల నుంచి వచ్చిన ప్రతి ఒక్క అర్జీని నిర్ణీత సమయంలో పరిష్కరించి తగు జవాబుదారితనంగా వ్యవహరించాలని మాచర్ల తహసీల్దార్ ఎండి జియా ఉల్ హక్ అన్నారు. ఖమ్మంపాడు గ్రామ సచివాలయాన్ని అకస్మాత్తుగా తనిఖీ చేశారు. మాచర్ల, దుర్గి, వెల్దుర్తి మండల పరిధిలోని అన్ని గ్రామాల్లోని ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు విద్యుత్ సరఫరా నిలిపివేస్తున్నట్లు ఏడీఏ రామయ్య తెలిపారు. థర్టీ త్రీ కేవీఎం ఫీడర్స్ పరిధిలోని విద్యుత్ లైన్ల నిర్వహణ, చెట్టు కొమ్మల తొలగింపు, సబ్ స్టేషన్ నిర్వహణ, రోడ్డు మైనింగ్ పనులు చేపడుతున్నందున విద్యుత్ సరఫరా అంతరాయం ఏర్పడుతుందని తెలిపారు. విద్యుత్ వినియోగదారులు గమనించి సహకరించాలని ఏడీఏ రామయ్య కోరారు. సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణం తీరని లోటని సిపిఎం జిల్లా కమిటీ నేత బండ్ల మహేష్ అన్నారు. మాచర్లపట్నంలోని సిపిఎం కార్యాలయంలో జరిగిన సంతాప సభలో సీతారాం చిత్రపటాన్ని వద్ద నివాళులర్పించారు. లక్షలాది మందిని జల సమాధి చేసేందుకు యాభై టన్నుల బరువైన మూడు బోట్లను వరద నీటిలో వదిలిన బ్యారేజీ కూల్చేందుకు జగన్ చేసిన ఆలోచన దుర్మార్గమని మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు అన్నారు. కొందరు వ్యాపారస్తులు, హోటల్ నిర్వాహకులు వ్యర్థాలను రోడ్లపై వేస్తున్నారని, అటువంటి వారిపై చర్యలు తప్పవని మాచర్ల మున్సిపల్ చైర్మన్ పోలూరు నరసింహరావు హెచ్చరించారు. ఉదయం మాచర్ల పట్టణంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులను ఆయన పరిశీలించారు. నాగార్జున సాగర్ జలాశయం కృష్ణ గేట్లను ఐదు అడుగులు ఎత్తి ముప్పై రెండు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నారు. సాగర్ కుడి కాలువకు పదివేల ఐదు వందల ఏడు, ఎడమ కాలువకు మూడు వేల ఆరు వందల అరవై ఏడు, సాగర్ ప్రధాన జల విద్యుత్ కేంద్రానికి రెండు వందల ఎనభై పాయింట్ తొమ్మిది వందల ఏడు, ఎస్ఎల్బీసీ ప్రాజెక్టుకు పద్దెనిమిది వందలు, లెవెల్ కెనాల్ వద్ద ఆరు వందల క్యూసెక్కుల నీటిని విడుదలవుతుంది. జలాశయ నీటి మట్టం మొత్తం ఐదు వందల తొంభై అడుగుల వద్ద గరిష్ట స్థాయికి చేరుకుంది. హైకోర్టు ఆదేశాల మేరకు శనివారం మాచర్ల కోర్టులో లోక్ అదాలత్ నిర్వహిస్తున్నట్లు సివిల్ జడ్జి ఆశీర్వాద్ పాల్ తెలిపారు. రాజీపడదగిన కేసులన్నింటినీ పరిష్కరించుకోవచ్చని తెలిపారు. కక్షదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. మాచర్లపట్నంలోని ముప్పై ఒక వార్డులో వినాయక నిమజ్జన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ సీనియర్ నేత యనుమల కేశవరెడ్డి, నర్రా గురవారెడ్డి, పల్లె శ్రీనివాసరావు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దుర్గి మండలంలోని అడిగొప్పుల గ్రామంలో వెలిసిన శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవాలయంలో శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. గోమాతకు ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు చేశారు. మాచర్ల మండలం జమ్మలమడక గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాల్లోని ప్రభుత్వ పథకాలపై తల్లిదండ్రులు అవగాహన కల్పించారు. ప్రీ స్కూల్ యాక్టివిటీ సద్వినియోగం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శి సుజాత తెలిపారు. PVR news Telugu ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించవలసిన phone number six three double zero one three one seven four one.
Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు ఎనిమిది ఎనిమిది సున్నా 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 రెండు సున్నా రెండు నాలుగు నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు.